స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇండియన్ స్టార్ హీరోయిన్ గా తెలుగు తెరని ఏళ్లపాటు ఊపేసిన అగ్రతారగా జయప్రద అందరికీ పరిచయమే. అయితే ఆమె కోసం ఇప్పుడు పోలీసులు వెతుకుతున్నారు. ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని కోర్టుకి ఈడ్చుకు రమ్మన్నారు జడ్జ్. అసలేమైంది, ఆమెకు ఎందుకు ఈ గతి పట్టింది అనేది చూద్దాం. ఒకప్పటి అందాల తార మాజీ ఎంపీ జయప్రద కోర్టుకు రాకుండా పోలీసులకు చిక్కకుండా ఏళ్ల తరబడి తప్పించుకుని తిరుగుతుంది. దీంతో తిక్కరేగిన జడ్జి జయప్రదను పరారీలో ఉన్న నిందితురాలుగా ప్రకటించారు. అంతేకాదు, వెంటాడైనా పట్టుకోవాలని పోలీసులను ఆదేశించింది న్యాయస్థానం. మరి ఇంతకీ జయప్రదపై నమోదైన కేసేంటి? 1994లో రాజకీయాల్లోకి ప్రవేశించింది జయప్రద. ముందు టీడీపీలో చేరింది, ఆ తర్వాత సమాజ్వాద్ పార్టీలో చేరింది జయప్రద. ఆ పార్టీలో ఒకప్పుడు అమర్ సింగ్ తో కలిసి చక్రం తిప్పింది. రాంపూర్ నుంచి ఎంపీగా పోటీ చేసి రెండుసార్లు గెలిచింది కూడా. 2009 నుంచి 2014 వరకు ఎంపీగా ఉన్నారు ఆమె. అయితే అమర్ సింగ్ కు ఎస్పీ చీఫ్ ములాయం సింగ్ యాదవ్ కు మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో అమర్ సింగ్ బయటకు వచ్చేశారు. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళలో జయప్రద కూడా ఉంది. అయితే కొన్నాళ్లకు అమర్ సింగ్ మరణించారు. ఆయన మరణంతో ఆమెకు పార్టీలో గుర్తింపు కూడా తగ్గిపోయింది. అంతేకాదు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని జయప్రదను పార్టీ నుంచి బహిష్కరించింది పార్టీ. అయితే 2019 లోక్సభ ఎన్నికల్లో ఒకప్పుడు జయప్రదకు మంచి స్నేహితుడైన అజం ఖాన్ పై రాంపూర్ నుంచే పోటీలో దిగింది జయప్రద. ఒకప్పుడు అజం ఖాన్ జయప్రద మంచి స్నేహితులు. కానీ ఈసారి ఎస్పీ తరపున అజం ఖాన్ బరిలోకి దిగారు. జయప్రద సవాల్ చేసి మరి తన 57వ పుట్టినరోజు నాడు ఓ వీడియో రిలీజ్ చేసింది. నాది రాంపూర్, నేను అజం ఖాన్ మీద పోటీ చేయబోతున్నాను, భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నానని ప్రకటించింది జయప్రద. అన్నట్లుగానే పార్టీలో చేరి ఏకంగా రాంపూర్ నుంచి నియోజకవర్గం టికెట్ సంపాదించింది. 2019లో హోరాహోరీగా ఈ నియోజకవర్గంలో పోటీ జరిగింది. వాస్తవానికి ఆ సంవత్సరం బీజేపీ ఊపు యూపీలో మామూలుగా లేదు. కానీ రాష్ట్రమంతా బీజేపీకి కలిసి వచ్చిన ఆ ఏడాది మాత్రం అజం ఖాన్ చేతిలో దారుణంగా ఓడిపోయింది జయప్రద. ఆమె లోకల్ లీడర్ కాదని బలంగా ఎస్పీ ప్రచారం చేసింది. అంతకంటే కూడా ఇక్కడ ముస్లిం ఓటింగ్ ఎక్కువ. దీంతో అజం ఖాన్ సింపుల్ గానే గెలిచాడు. అయితే ఇదే సమయంలో ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని జయప్రద మీద కేసు నమోదైంది. సమయం తర్వాత ప్రచారంతో పాటు మరొక స్పీచ్కు సంబంధించిన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులను రాంపూర్లోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు విచారణ చేస్తోంది. పైగా జయప్రద ఎన్నికల కోడ్ ఉల్లంఘించారనే వీడియో నాడు వైరల్గా మారింది. ఈ కేసుపై విచారణకు కోర్టుకు హాజరు కావాలని జడ్జి సమన్లు పంపారు. వాస్తవానికి ఇది చాలా చిన్న కేసే. ఆమె విచారణకు వచ్చి ఉంటే సరిపోయేది. కానీ తక్కువగా అంచనా వేశారో మరో కారణమో కానీ ఎన్నిసార్లు కోర్టు పిలిచినా స్పందించలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 సార్లు ఆమె కోర్టుకు డుమ్మా కొట్టారు. దీంతో న్యాయమూర్తి అబ్స్కాండర్గా ప్రకటించారు. ఎందుకంటే పోలీసులు కూడా తమకు జయప్రద టచ్లోకి రావడం లేదని కోర్టుకు తెలియజేశారు. ఆమె ఇచ్చిన ఫోన్ నంబర్లు కూడా పనిచేయడం లేదు, ఎన్ని రకాలుగా విచారించినా కూడా కనిపించడం లేదని తెలియజేశారు. దీంతో రాంపూర్ కోర్టు పరారీలో ఉన్న నిందితురాలుగా ప్రకటించింది.
ఎలాగైనా సరే ఆమె ఆచూకీ కనిపెట్టి లాక్కొని వచ్చి కోర్టు ముందు నిలబెట్టాలని ఆదేశించింది న్యాయస్థానం. దీంతో చిన్న విషయానికే పరువు పోగొట్టుకుంది జయప్రద. ఇదేం పెద్ద కేసు కూడా కాదు, కానీ కోర్టు అన్నప్పుడు గౌరవ మర్యాదలతో వ్యవహరించాలి. కోర్టు పిలవగానే వెళ్ళాలి. చట్టాన్ని పాటించే వారెవరైనా సరే చట్టం ముందు సమానమే. కానీ జయప్రద వెళ్ళలేదు. ఇక చివరకు భారీగా పోలీసులు రంగంలోకి దిగి జయప్రదను పట్టుకొస్తారనే వార్తలొచ్చాయి. పరారీలో ఉన్నట్లుగా మీడియాలో వార్తలు రావడంతో 2 రోజుల తర్వాత తన లాయర్తో కలిసి రాంపూర్ కోర్టులో ప్రత్యక్షమైంది జయప్రద. కోర్టుకు ఆమె క్షమాపణ చెప్పారు. నా ఆరోగ్యం బాగాలేదు, అంతకు మించి తనకు మరో ఉద్దేశం లేదు, కోర్టు ఉత్తర్వులను తక్కువ చేయాలని కాదు, ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయి, ఈసారికి నన్ను క్షమించండి, మీరు ఎప్పుడు పిలిచినా కోర్టుకు వస్తాను, అంతేకాదు ఇక నుంచి కోర్టు హాజరు నుంచి కూడా మినహాయింపు అడగనని వేడుకున్నారు జయప్రద. తన మీద దయ ఉంచి బెయిల్ ఇవ్వాలని కోరడంతో జడ్జి శాంతించారు. ఇద్దరితో 20,000 చొప్పున షూరిటీతో బెయిల్ ఇచ్చారు. కండిషనల్ బెయిల్ ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు జయప్రద. అయితే కోర్టులోకి రాగానే ఆమె అరెస్టు తప్పదనుకున్నారంతా, జైలుకి వెళ్తారని భావించారు. కానీ అనారోగ్య కారణాలతో పాటు ఎప్పుడు పిలిచినా వస్తానని హామీ ఇవ్వడంతో న్యాయస్థానం కండిషనల్ బెయిల్ ఇచ్చింది. మొత్తానికి అదన్నమాట సంగతి. సో చట్టాన్ని కానీ గౌరవించకపోతే నువ్వు ఎంత తోపైనా ఎత్తి లోపలేస్తారన్నమాట. సినిమా వేరు, రియాలిటీ వేరు. ఎప్పటికీ జయప్రదకు ఈ విషయం అర్థమైంది. మరి జయప్రద కేసుపై మీరేమంటారు? అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.